హాయ్ అండి, ఇవాళ చిక్కుడుకాయతో కర్రీ వండుతున్నానండి. చిక్కుడుకాయ మసాలా కర్రీ. ఇదిగోండి ఇదిగోండి అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఒక లవంగ, కొంచెం చెక్క, నల్ల మిరియాలు, అంతేనండి మసాలా సింపుల్. ఇప్పుడు ఇది నూరుకొని వస్తా. అప్పటిదాకా ఇప్పుడు ఇవి పక్కన పెడదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇదిగోండి పెట్టి, ఇదిగోండి వాటర్ వేసి, ఇదిగోండి చిక్కుడుకాయలు వేసి చెట్టు చిక్కుడుకాయలు అండి ఇవి, మా చెట్టు చిక్కుడుకాయలు. నేను ఇలాగే కాయలాగా వండుతున్నా, కాయ కాయలా వండాలి అంతే. ఇదిగోండి దాంట్లోనే తగినంత ఉప్పు వేసి, ఇదిగోండి తగినంత ఉప్పు వేసి, ఇదిగోండి కొంచెం పసుపు వేసి ఇవి ఉడికించాలండి. చిక్కుడుకాయలు ఉడకాలి. ఇదిగోండి మూత పెట్టి ఉడికిందాం. ఇదిగోండి చిక్కుడుకాయలు ఉడికాయండి. ఇంకా తీసేద్దాం, దించేద్దాం. చిక్కుడుకాయలు పక్కన పెట్టి ఇంకా కడాయి పెడదాం, బాండి. ఇదిగోండి బాండి పెడదాం. ఇదిగోండి తగినంత ఆయిల్ వేసి, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసి, ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అవ్వాలండి.
ఇదిగోండి, ఇలాగా ఉల్లిపాయలు ఎర్రగా అయిన తర్వాత ఇదిగోండి మసాలా నూరుకొచ్చా. ఇలాగా మసాలా వేసేసి దాంట్లోనే ఇదిగోండి కారం, తగినంత కారం, ఇదిగోండి తగినంత పసుపు వేసి, ఇదిగోండి ముందుగానే ఉడికించుకున్న చిక్కుడుకాయలు వేసి ఇదిగోండి వేసేయాలండి. చిక్కుడుకాయలు వేసి ముందుగా ఉడికించిన ఎక్కువగా కలపకూడదండి. ఎక్కువగా కలిపితే చిక్కుడుకాయలు ముక్కల్లా అయిపోతాయి. ఇదిగోండి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించాలండి. ఇదిగోండి ఇప్పుడు గిన్నెతోనే కలపాలండి. ఇదిగోండి గిన్నెతోనే కలపాలి. ఇలాగా కలిపి ఒకసారి కొంచెం ఇలాగా ఇదిగోండి ఇప్పుడు పాలు వేస్తామండి. పాలు వేస్తే ఈ కర్రీలో చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఈ కూరలో పాలు వేస్తే మట్టుకు చాలా అంటే చాలా రుచి వచ్చిద్ది. మా చెట్టు కదండి, మా గార్డెన్లో కదండి చిక్కుడు చాలా రుచిగా ఉంటాయండి చిక్కుడుకాయలు. ఇదిగోండి కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు వేస్తున్నా. కొంచెం ఉప్పు తగ్గింది.
తాజా అండి, పొద్దునే కోసా, మా చెట్టు కోసి ఫ్రెష్గా వండుతున్నా. బయట అదే మార్కెట్ నుంచి తెచ్చినవి అయితే ఇలా వండలేవండి. ఎందుకంటే దాంట్లో పురుగులు ఉంటాయో ఏముంటాయో మాకు తెలీదు. మా చెట్టు కాబట్టి ఇలా వండుతున్నా, ఏ పురుగు ఉండదు. ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ రెడీ అండి. మసాలా చిక్కుడుకాయ మసాలా కర్రీ ఇదిగోండి రెడీ అండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇప్పుడు పక్కన తీసుకుందాం. తీసుకొని ఇదిగోండి అన్నం వేసుకొని ఇలాగా ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ. ఇదిగోండి చిక్కుడుకాయలు ఇలానే ఉండాలండి. అది ముక్కలుగా కోసి వేసి బాగా మెత్తగా చేసేస్తే ఆ రుచి రాదు. ఇలా వండితే వచ్చిద్ది. ఇదిగోండి చిక్కుడుకాయలు గుజ్జులా అయిపోతే కొందరికి ఇష్టం ఉండదండి. నాకైతే అసలు ఇష్టం ఉండదు. ఇలాగ చిక్కుడుకాయలాగా తినాలి, అప్పుడే రుచి. మా చెట్టి కదండి, ఫ్రెష్గా ఉన్నాయి, తాజాగా ఇప్పుడే పొద్దునే కోసా వండా. ఇదిగోండి ఇలా వండితేనే భలే రుచి అండి. మటన్ కూడా వేసి వండుతానండి నేను. మటన్ వేసి వండినా బాగుండిద్ది. పచ్చి రొయ్యలు వేసినా బాగుండిద్ది దీంట్లో. పచ్చి రొయ్యలు, మటను, చికెన్ అయినా వేసుకొని వండొచ్చండి. ఇలా వండితే అబ్బా సూపర్ అండి. ఎంతైనా ఫ్రెష్గా మనం పండించుకున్న కూరగాయలు మనం తింటే ఆ రుచి వేరు. మా చెట్టి కదండి చిక్కుడుకాయలు సూపర్ అండి, భలే ఉడికాయి.
గింజలు నిండా నిండా ఉన్నాయండి, కాయ నిండా. అంతేనండి ఇవాళ వీడియో. ఇదిగోండి చిక్కుడుకాయ మసాలా కర్రీ చూసారా అండి, భలే రుచి, చాలా అంటే చాలా రుచి అండి. అంతేనండి వాటి వీడియో.